అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం ఐదవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్య శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాసు వారికి విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగున కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తెలుగునో అధికారులతో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు ఆర్థికంగా మేలు చేకూరుతుంది దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురులో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన ఒత్తిడి తగ్గుతుంది ముందస్తు ప్రణాళికలతో ముందు ముందు జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా ముందు చూపుతో వ్యవహరిస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో జాగ్రత్త అనుకున్న వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు యొక్క ప్రతిభ లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగను అనారోగ్య సమస్యలు తెలుగును ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అదే విధంగా ఇబ్బంది పెట్టే వాళ్ళతో తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు వ్యాపారంలో అనువజల సలహాలు మేలు స్థాయి సకాలంలో ఆదుకునే వారు అభివృద్ధి కోసం చేసే పనులు ఫలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనులు త్వరతగిన పూర్తి చేస్తారు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఆర్థిక లాభం ఏర్పడుతుంది వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు విజయావకాశాలు వేరు చేస్తాయి ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు అదేవిధంగా సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు భూ సంబంధిత క్రయ విక్రియాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగిన ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి సమర్థవంతంగా నిర్వర్తించి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు ఆత్మీయులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కరిస్తారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆకస్మిక లాభాలు ఏర్పడిన విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు నిరుద్యోగులకు ఆనందంగా సాగున సంతాన విషయాలు అనుకూలంగా సాగున నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనంగా సాగిన వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడిన ఇతరులతో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా పాత్రుణాలు తీర్చి కలుగుతారు కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది వృత్తి ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైన సమాచారం లభిస్తుంది అవసరానికి ధనం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలలో స్వంత నిర్ణయాలు మేలు చేస్తాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు దైవ బలం అనుకూలిస్తుంది మానసికంగా దృఢంగా అదేవిధంగా కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు పనుల్లో జం జరగకుండా జాగ్రత్త వహిస్తారు సుఖ సౌఖ్యాలు ఏర్పడడం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు ఏర్పడుతుంది కీర్తిని గడిస్తారు తులారాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు